Hi friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే మనమైతే ఈ బాక్స్ అయితే చూస్తున్నారు కదా, ఈ బాక్స్ are ఆర్ని పెట్టి అంటే కౌంజు ఆర్ని పెట్టి మనమైతే కౌంజు పెట్టెలు అయితే పడేద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా, మేమైతే అడవిలోకి అయితే వచ్చినాం. అడవి అంటే ఇది పెద్ద అడవి కాదు, చిన్న అడవి అంటారు అనమాట. ఇక్కడైతే కౌజులు అనేది మేము నిన్న సాయంత్రం వచ్చి చెక్ చేసాం. కౌజులు తిరుగుతున్నాయి, అరుస్తున్నాయి. అదంతా చూస్తున్నారు కదా ఏరియా, ఆ ఏరియా మొత్తం అంటే అటు నుంచి ఇటు వస్తున్నాయి అనమాట అరిసేదానికి. అటు సైడ్ ఉంటున్నాయి. చూద్దాం ఆ సదరం మనము ఉచ్చులేసి ఈ ఆరుని ఎలా పెడతాను అనేది మీకు ఈ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇట్లాగే Trapping వీడియోస్ వస్తూనే ఉంటాయి. వెళ్దాం రండి ఫ్రెండ్స్. మనకి ఈ కౌంజు పెట్టెలు ఎక్కడ తిరిగి ఉంటాయి, ఎలా తిరిగి ఉంటాయి కనుక్కోవాలంటే మనకి బురద అయితే మనకు అడుగులు అనేవి కనిపిస్తాయి, కానీ ఇవి అనేది మనకి పొడి నేల కాబట్టి అవి అంటే చిన్న చిన్న పేడ దిబ్బలు అటువంటివి ఉంటాయి కదా, ఆ దిబ్బలు అనేది అవి చెదరగొట్టుంటాయి అన్నమాట. అటువంటి చూసుకొని అయితే ఉచ్చులు అయితే వేసుకోవాలి. మేము మొత్తం అయితే తిరుగుతున్నాను, అవతలకు కూడా వెళ్తున్నాను. అటు పక్క ఏమన్నా ఉంటే మాసానికి ఖచ్చితంగా అయితే అక్కడైతే ఉచ్చులేద్దాం. వేసి ఎలా పడతాయి అనేది కూడా మీకైతే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ ఈ ఏరియాలో అయితే మనకైతే కౌంజులు అయితే తిరుగుతున్నాయి. ప్రజెంట్ అయితే మేమైతే ఉచ్చులు అయితే ఇక్కడైతే వేద్దాం అనుకుంటున్నాం. ఇక్కడ కింద ఉచ్చులు ఎలా వేస్తున్నాయి అనేది కూడా చూపిస్తాను చూడండి మీకు. ఫ్రెండ్స్, కౌంజు పిట్టలను పట్టేది మూడు పద్ధతులు ఉన్నాయి. ఇది మొదటి పద్ధతి. రెండోది పాది, పాది పాంజీ అని కూడా అంటారు. దాంతో ఎలా వేస్తాం అనేది కూడా మీకు కావాలంటే నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ముందు ఉచ్చులు అనేది ఎలా వేస్తామో చూద్దాం చూడండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే వేసుకోవాలన్నమాట మనం.
ఫ్రెండ్స్ అక్కడక్కడైతే పేడ దెబ్బలను అయితే గెలుకుంది. దాన్ని దాన్ని బట్టి అయితే నేనైతే ఇక్కడైతే ఉచ్చులు అయితే వేసుకుంటున్నాను. పోతే ఇప్పుడు ఈ మా మేము వచ్చిన కాడి నుంచి ఏంటంటే అవి మైకులు వాటిని పెట్టి పడుతున్నాం. కానీ ఇంతకుముందు మా నాన్న వాళ్ళు కానీ మా అన్న వాళ్ళు కానీ వీళ్ళందరూ ఏంటంటే పాది పాదులతో పట్టేవాళ్ళు అనమాట. అవి పాదులతో ఎలా పడతారు అనేది కూడా నేనైతే అంటే నేను మా మామూలు ఊరి కాడ ఉన్న పాదులు వాటి కాడికి వాళ్ళ కాడికి వెళ్ళి నేను కనుక్కొని నేను ఆ పాతితో కూడా ఎలా పడతాం అనేది కూడా వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. అది మీకు కావాలి అంటే ప్రత్యేకంగా నేనైతే అక్కడికైతే వెళ్ళి ఆ వీడియో కూడా తీస్తాను ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే మన ఛానల్ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేనైతే అటువంటి వీడియోస్ కూడా చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది కౌంజు పిట్టలు ఎలా పడుతున్నారు ఏందని కూడా అడుగుతూ ఉన్నారు. అందుకనైతే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్గానే ఉంటుంది. వీడియో చివరి దాకా చూడండి, మనకి ఎన్ని పిట్టలు పడతాయి అనేది కూడా అయితే నేను కూడా చూస్తున్నాను. చూద్దాం ఎన్ని పడతాయి అనేది కూడా. ఇంకొక విషయం కూడా నేనైతే చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఏంటంటే మా మామ వాళ్ళు ఒక రెండు కుక్కలను అయితే పెంచుతున్నారు, వేట కుక్కల్ని. వాటితో కుందేళ్ళని కానీ అడుగు పందులు కానీ ఎలా పడతారు అనేది కూడా వీడియో అయితే మీకు చేద్దాం అనుకుంటున్నాను. కావాలా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా అయితే చేస్తాను. చూసారు కదా, రౌండ్గా అయితే ఉచ్చులు అయితే వేసేసాను. తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాను అనేది కూడా చెప్తాను. అది మీకు మా అంటే వేట కుందేళ్ళు వేట కానీ అడుగు పందుల వేట కుక్కలతో ఎలా చేస్తారు అనేది మీకు కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను ఆ వీడియో కూడా చేస్తాను. త్వరలో అయితే మా మామూలు ఊరికి అయితే వెళ్తాను. ఏదైనా మీరు కామెంట్ చేసే దాన్ని బట్టి అయితే ఉంటుంది అనమాట. మీరు కామెంట్ చేస్తేనే నేనైతే ఆ వీడియోస్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఉచ్చులు అనేది ఎలా వేసాం, రౌండ్గా రౌండ్గా ఉచ్చులు వేసాం కదా. ఇప్పుడు ఇది అయితే మధ్యలో అయితే మనం తారను అయితే పెడదాము. చూపిస్తాను ఆర్ను కూడా ఎలా పెట్టాలనేది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే మనమైతే ఇదైతే మధ్యలో అయితే పెట్టుకుంటున్నాము. పోతే మనం ఇంకోటి కూడా చేయాలి ఫ్రెండ్స్. అసలు మామూలుగా ఈ కౌంజు పిట్టలు అనేది ఏంటంటే మనకి పెంపుడు ఉంటాయి అన్నమాట. ఆ పెంపుడు వాటిని కూడా మనం పెట్టుకొని వాటి ద్వారా కూడా వాటిని మనం అంటే ఎలా చెప్పాలి మీకు, ఈ కౌంజు పిట్టల పిల్లలు ఉంటాయి అన్నమాట. వాటిని పెంచి మనం వాటితో కూడా వాటిని మధ్యలో పెట్టి వాటి చేత అరిపిస్తారనమాట. విజిల్లు వేస్తే అరుస్తాయి అవి. మా నాన్న వాళ్ళ కాడ కానీ మా మామ వాళ్ళ కాడ అయితే మా మామ వాళ్ళ కాడ కూడా ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే పాతితో ఎలా వేస్తారు ఏందనేది రాబోయే వీడియోలో మీకు ఖచ్చితంగా అయితే చూపిస్తాను. ఇది మా సైడ్ మేము వాడే ట్రిక్ అనమాట. చూస్తారు కదా, ఇప్పుడు చూడండి చూపిస్తాను.
ఫ్రెండ్స్ మనమైతే అంటే మీకు చూపిస్తాను చూడండి, ఇటు పక్క అనేది మొత్తం అడవి ఉందన్నమాట. అడవిలో ఉంటాయి అన్నమాట అవి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా అయితే మనం అయితే కౌంజు పిట్టలకి ఆరును పెట్టి అయితే ఉచ్చులు అయితే వేసాము. మేము చూసాం కానీ అవైతే రాలేదు. అంటే మీకు చూపించామన్నమాట. కౌంజు పిట్టలు ఎక్కువ ఉంటాయి కదా, ఎక్కువ ఉండే ఏరియాల్లో ఇట్లాగా ట్రై చేయండి. ఇంకా పెద్ద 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 ఉచ్చులు ఉచ్చుకట్టలు దూరంగా అంటే చుట్టూ వేసి అప్పుడు అట్లా ఆరన ఆరన పెట్టండి ఖచ్చితంగా అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా కౌంజు పిట్టలకి అనేది మనం ఆరను పెట్టి ఎలా చేసామో. ఇట్లాగా మనం బాక్సులతో అయితే ఆరను పెట్టి అయితే కౌంజు పిట్టలు కూడా మనం రంపించనమాట. అది కాకుండా రాబోయే వీడియోలు ఏంటంటే పాదితో ఎలా పడతారు అదొక వీడియో చే అదొక వీడియో చేసి పెడతాను. పోతే కౌంజు పిట్టలు పెంచినవి ఉంటాయి అన్నమాట, వాటి చేత అరిపిస్తారనమాట. చూసారు కదా వెనకాల, వాటి చేత అరిపించి రంపించి మరి పడతారు. ఆ వీడియోలు కూడా చేసి పెట్ట పెడతాను. మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి కౌంజు పిట్టలకి. పోతే ఈ ఉచ్చులు ఎలా తయారు చేయాలనే వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. పోతే చాలామంది ఉచ్చులు అమ్ముతారా, కుందలు ఉచ్చులు అమ్ముతారా అంటున్నారు. ప్రతి ఒక్కరు మీకు ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. నేను కింద నా Instagram Link అయితే ఇస్తాను. మీరు కామెంట్ చేస్తే నేను Instagram Link అయితే షేర్ చేస్తాను, దాని ద్వారా అయితే అమ్ముదాం. పాంజితో అంటే పాదితో ఎలా పడతారనేది కూడా వీడియో అయితే చేసి పెడతాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్గా ఉంటే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరో కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ మరొక మరొక సరికొత్త వీడియోతో వస్తాను. ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.